హాయ్ అండి, అందరికీ నమస్తే. గోంగూర పచ్చిరొయ్యలు అనగానే ఎన్వి ప్రియులకు ఈ కర్రీ ఒక్కటి ఉంటే చాలబ్బా, సైడ్ డిష్లు ఏమీ లేకుండా మొత్తం అన్నం లాగించేయచ్చు అని అనుకుంటారు. ప్యాన్ పెట్టుకుని ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రం చేసుకున్న రొయ్యల్ని చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని వాటర్ అంతా ఎగిరిపోయేలా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని పుల్లని గోంగూర, పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకుని చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. మరొకసారి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని జీలకర్ర వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్, ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు, స్పైసీకి తగ్గట్టు కారం, రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని రొయ్యలకి అల్లం వెల్లుల్లి మసాలా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా చల్లార్చి మిక్సీ పట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా వేసుకుని రొయ్యలకి బాగా పట్టేలా మరొకసారి మిక్స్ చేసుకుని గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అండ్ స్పైసీ గోంగూర రొయ్యల కర్రీ రెడీ.